నంద్యాల జిల్లాలోని సాహితీ సుధా ఫౌండేషన్ మరియు విశ్వ హిందూ పరిషత్ కార్యాలయం సంయుక్తంగా విశ్వ పాత్రికేయులు దేవర్షి నారద మునీంద్రుల వారి జయంతిని పురస్కరించుకొని పాత్రికేయుల ఆత్మీయ సమావేశాన్ని ఘనంగా నిర్వహించారు. సమాచార రంగంలో విశేష కృషి చేస్తూ సమాజ చైతన్యానికి, అభివృద్ధికి పాటుపడుతున్న పాత్రికేయులను ఈ సందర్భంగా సన్మానించారు. నంద్యాల జిల్లా సంచాలక్ చిలుకూరి శ్రీనివాస్ అధ్యక్షతన జరిగిన ఈ సమావేశానికి రామకృష్ణ డిగ్రీ మరియు పీజీ కళాశాలల అధినేత డాక్టర్ రామకృష్ణారెడ్డి, శాంతినికేతన్ పాఠశాలల అధినేత సుధాకర్ ముఖ్య అతిథులుగా విచ్చేశారు. రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ కర్నూలు విభాగ్ సహసంపర్క్ ప్రముఖ్ పరశురాముని రామకృష్ణ ప్రధాన వక్తగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో కర్నూలు విభాగ్ సహకార్యవాహక రామాంజనేయులు, సరస్వతి శిశుమందిర్ అనంతపురం సంభాగ్ ప్రముఖ్ హిమనాథ్, విభాగ్ ప్రౌఢ ప్రముఖ్ శ్రీ రాంప్రసాద్, సక్షం జిల్లా అధ్యక్షులు డాక్టర్ నేట్ల మహేశ్వరారెడ్డి, జిల్లా ప్రచార ప్రముఖ్ రవి, జిల్లా సహప్రచార ప్రముఖ్ శ్రీనివాసులు, నగర ప్రచార ప్రముఖ్ చింతలపల్లె వాసు, పాలూరి సుబ్బారావు, నరేంద్రతో పాటు ప్రముఖ పాత్రికేయ మిత్రులు మరియు పట్టణ ప్రముఖులు పాల్గొన్నారు.
ఈ సందర్భంగా వక్తలు మాట్లాడుతూ మహర్షి నారదుల వారు కలహ భోజనుడు అనే నిందను మోస్తూ కూడా ముల్లోకాలు పర్యటించి విశ్వ కళ్యాణం కోసం కృషి చేశారని తెలిపారు. అదేవిధంగా పాత్రికేయులు కూడా సమాజంలో ఎన్నో ఒత్తిడుల మధ్య పనిచేస్తూ సమాజ హితం కోసం కృషి చేస్తున్నారని కొనియాడారు. నేటి సామాజిక పరిస్థితులలో విలువలతో కూడిన సామాజిక నిర్మాణం కోసం చీకటి మాటున జరుగుతున్న అసాంఘిక దేశ విద్రోహ కార్యకలాపాలను వెలుగులోకి తెచ్చి సమాజాన్ని చైతన్యపరచడమే పాత్రికేయుల ప్రధాన బాధ్యతని ఉద్ఘాటించారు. రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ శతాబ్ది ఉత్సవాల సందర్భంగా పంచ పరివర్తన్ పేరుతో విలువల ఆధారిత సానుకూల సమాజ నిర్మాణం కోసం పునరంకితం అవుతున్నదని వక్తలు తెలియజేశారు.
చాలా సంతోషం. ఈరోజు పాత్రికేయులందరినీ కలిపి ఒక సమావేశాన్ని నిర్వహించి వారితో ఇష్టాగోష్ఠిగా మాట్లాడుకునే అవకాశాన్ని వాసు కల్పించినందుకు, అలాగే వారి టీం అందరినీ కూడా అభినందిస్తున్నాను. గతంలో నేను నాకు పాత్రికేయులతో దాదాపుగా 40 సంవత్సరాల అనుబంధం నాకు. మొట్టమొదటిసారిగా నేను కాలేజీలో 84లో స్టార్ట్ చేసినప్పుడు కేవలం 3 లేదా 4 పేపర్లు మాత్రమే ఉండేవి. నలుగురు నుంచి అది మరి 5కు పోయి 5 నుంచి 10, 10 నుంచి 20, 20 నుంచి 100, 100 కూడా దాటినటువంటి సందర్భం ఈరోజు కనపడుతూ ఉంది. చాలా సంతోషం. నారదుడు ఆ రోజున ఇందాకనే చెప్పారు, లోక కళ్యాణార్థం నారద మహర్షి 3 లోకాలని సందర్శిస్తూ యోగక్షేమాలని కనుక్కుంటూ ప్రజలు సంతోషంగా ఉండడం కోసం అటు మూడు ప్రాంతాల్లో అంటే భూమి మనం 3 లోకాల్ని అతను కాపాడినటువంటి పరిస్థితిని మనం గమనించాలి. అలాంటి పాత్రనే ఈరోజు విలేకరులు నిర్వహిస్తున్నారన్నటువంటి విషయం గమనించాలి. వాస్తవంగా జరుగుతున్నది ఏంటి, అందులో ఉన్నటువంటి సమస్యలు ఏంటి, అలాగే ఆ సమస్యకి పరిష్కారం ఎలా ఉంది అన్నటువంటి విషయాల్ని విలేకరులు గమనించి వారి సమస్యకి పరిష్కారం ఎక్కడ దొరుకుతుందో వారిని చర్చించి వారి దృష్టికి తీసుకెళ్ళి సమస్య పరిష్కారానికి కృషి చేస్తే సమాజం మొత్తం కూడా చాలా సంతోషంగా ఉండేటువంటి పరిస్థితి.
ఇక్కడ ఈ కార్యక్రమానికి రూపశిల్పి, ఇనిషియేటివ్ తీసుకున్నటువంటి వ్యక్తి వాసు గారు. వారి గురించి ఒక మాట చెప్పి, ఏ కార్యక్రమం అయినా సరే ఇప్పుడు రోజు ఆఫీస్లో మేము కూర్చోవాలంటే, మా చైర్లో మేము కూర్చోవాలంటే కూడా భయం ఉంది. ఎవరు వస్తారో, ఏం అడుగుతారో, ఎలా ఆన్సర్ చెప్పాలి, చెప్పకపోతే ఇంకొక రకమైనటువంటి బాధలు మనందరికీ తెలిసినవే. అలాంటి పరిస్థితుల్లో వాసు గారు ఏదైనా విషయం మీద వచ్చినారంటే ఆత్మీయంగా లోపలికి పిలుచుకొని మాట్లాడి వాళ్ళకి కావాల్సింది చేసి పంపేటువంటి, మరి అలాంటి అట్మాస్ఫియర్, అలాంటి వ్యక్తిత్వం ఉన్నటువంటి వ్యక్తి వాసు గారు. ఏ కార్యక్రమం చేపట్టినా సమాజానికి ఉపయోగపడేదో లేకపోతే బీద వాళ్ళకో పేద వాళ్ళకో ఏదైనా అవసరపడే కార్యక్రమాలకు వస్తారు. కానీ వ్యక్తిగతంగా తను లాభం పొందేటువంటి కార్యక్రమాలకు ఏ రోజు కూడా మా దగ్గరికి రాలేదు. మరి ఇంత ఇనిషియేటివ్ తీసుకొని సేవ చేస్తున్నటువంటి వాసు గారికి మిమ్మల్ని అందరినీ ఇక్కడ సమావేశపరిచినందుకు వారికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తూ, నిజంగా ఇలాంటివి, ఎందుకంటే అన్ని రంగాల్లో మార్పులు వచ్చాయి, టెక్నాలజీ యాడ్ అయింది, మోడర్నైజేషన్ అయింది, అన్ని రంగాల్లో మార్పులు వచ్చినట్లే జర్నలిజం కూడా మార్పులు వచ్చాయి. ఈ వచ్చినటువంటి మార్పులు ఎప్పుడు కూడా మంచికి ఉపయోగపడాలి. కానీ ఇప్పుడు ఏం జరుగుతుందో మనందరికీ తెలుసు, జర్నలిజం పేరిట జరిగేటువంటివి. సో మీ అందరికీ నా రిక్వెస్ట్ ఒకటే, సో అదేదో అయిపోయింది, మన చేతుల్లో నుంచి వెళ్ళిపోయింది అనకుండా మీకు ఇంకా బాధ్యత ఉంది, మీరు ఇంకా ఆ బాధ్యతల నుంచి తప్పుకోకుండా ఇప్పుడు ఉన్నటువంటి దారి కరెక్ట్ కాదు, దాన్ని సరైన మార్గంలో పెట్టాల్సినటువంటి బాధ్యత మీ అందరు ఇనిషియేటివ్ తీసుకోవాల్సిందే సీనియర్స్. ఇది ఒక చరిత్రలాగా చెప్పుకోకుండా ఎప్పుడైనా సరే, ఇంతకుముందు ఒక న్యూస్ ఏదైనా పబ్లిష్ అయిందంటే ప్రింట్ మీడియాలో కానీ ఎలక్ట్రానిక్ మీడియాలో కానీ ఖచ్చితంగా దాంట్లో వాస్తవం ఉండేది. ఇప్పుడు వచ్చి 90%, కనీసం 100% నేను చెప్పలేకపోయినా 80-90% అయినా ఉండేది. ఇప్పుడు వస్తున్నటువంటి న్యూస్లో ఎంత వాస్తవం ఉందో మన అందరం చూస్తున్నాం.
ఇక్కడ పనిచేసే పాత్రికేయులలో దాదాపు నంద్యాల పాత్రికేయులకు ఆయుస్సు బలంగా ఉంటుంది. అది అదృష్టము, భగవంతుడిచ్చిన వరం కూడా. ఎన్నో సమస్యలు ఫేస్ చేసి వచ్చినారు. అటు ఫ్యాక్షనిస్టులు అయితేమి, అటు అన్ని కోణాల్లో ఇబ్బందులు పడినారు. చాలామంది రిపోర్టర్లు కోర్టు కేసులు అయితేమి అన్ని ఇబ్బందులు పడినారు. మంచి అనుభవం ఉండే పాత్రికేయులు నంద్యాల ఉన్నారు. అంతేకాకుండా వీళ్ళ అదృష్టం పివి నరసింహారావు కాలం నుంచి పనిచేసిన వాళ్ళు కూడా ఉన్నారు. అప్పొద్దు పివి నరసింహారావును ప్రశ్నించిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఇప్పుడంటే పొలిటికల్ లీడర్లు మీడియా సమావేశాలు జరపడం లేదు, ఏదో జరిగిపోతుంది, ఇంకా దాన్ని ఈడ అనవసరం మనం మాట్లాడడం. పెద్ద పెద్దలను ఒకరోజు ఒక విఐపి వస్తున్నాడంటే 3 రోజుల నుంచి పేపర్లు చదివేవాళ్ళం, ఏం ప్రశ్న అడగాలి. మళ్ళీ ఒక మిత్రుడికి కూడా తెలుదు నేను ఈ ప్రశ్న అడుగుతున్నానని చెప్పి, ఆ మిత్రుడి కంటే బెటర్ అయిన ప్రశ్న అడగాలని ఒక 10 మంది 15 మంది పాత్రికేయులు వస్తే అందరం పోటీ పడేవాళ్ళం. ఒక 5-10 ప్రశ్నలకు వాళ్ళకు కూడా మొత్తం జాతీయ, అంతర్జాతీయ, రాష్ట్రీయ సమాచారం వల్ల బయటకు వచ్చేది. అవి ప్రశ్నించడం వల్ల ఏమంటే నెగిటివ్ వార్తలు కూడా సిద్ధమయ్యేది. కాబట్టి జర్నలిజం అనేది ఒకటో రెండో మైనస్లు ఉండొచ్చు, కానీ దాన్ని డామినేట్ చేస్తున్నాయి కొద్ది పరిస్థితులు, అది బాధాకరము. జర్నలిజం సూర్యచంద్రాలు ఉండేంతకాలం జర్నలిజం ఉంటుంది. జర్నలిజం అనేది రూట్ మారొచ్చు. ఈ పొద్దు మళ్ళీ డ్రోన్ జర్నలిజం అంటున్నారు, అది నాకు కూడా కరెక్ట్ సబ్జెక్ట్ తెలుదు. ప్రింట్ మీడియా అయిపోయింది, ఎలక్ట్రానిక్ మీడియా అయిపోయింది, వెబ్ మీడియా అయిపోయింది. నిన్ననో మొన్ననో ఒక ఇంగ్లీష్ పేపర్లో చదివిన డ్రోన్ మీడియా అని వచ్చిందట. కాబట్టి ఇంకా అది కూడా మనం అవగాహన అవుదాం. 60 ఏళ్ళు వచ్చాము, 70 ఏళ్ళు వచ్చాము, అన్నీ అలవాటు చేసుకున్నాం పరిస్థితి. మంచి జర్నలిస్ట్ ఉన్నారు. సూర్యచంద్రాలు ఉండేంత కాలము జర్నలిజం అయితే బతికింటారు. జర్నలిజంలో అన్ని రంగాల్లో ఉన్నట్టు కొంత పొరపాట్లు ఒకటో రెండో ఉండొచ్చు, దాన్ని పెద్దగా పరిగణలోకి తీసుకోలేదు. ఒక్కటైతే నిజం, ఎలాంటి ఆదాయం లేకుండా ప్రమాదకరమైన పరిస్థితుల్లో వాలేది ఒక జర్నలిస్టు మాత్రమే. ఎలాంటి ఆదాయం లేకుండా, ఎలాంటి ఆదాయం ఉండదు ఆయనకు. ఆ జర్నలిస్ట్ అనేతోనికి ఎలాంటి ఆదాయం ఉండదు. కొంతమందికి మాత్రం బ్యూరోలకు గిరీలకు కొంత జీతాలు ఉండొచ్చు. కానీ ఇప్పుడు ఏంది ధైర్యం చేసి పాకిస్తాన్ ఇండియా యుద్ధాలకు పోతున్నారు, ఇజ్రాయెల్ యుద్ధాలకు పోతున్నారు, ఇండియా రిపోర్టర్స్ పోయి బ్రహ్మాండమైన రిపోర్టింగ్ చేస్తున్నారు. అంతర్జాతీయ స్టాండర్డ్స్ ఉన్న వార్తలను ఇప్పుడు కవర్ చేయగలుగుతున్నా అంటే ఒక జర్నలిస్ట్ మాత్రమే. కరోనా టైంలో ఎంతమందికి ఎన్ని సర్వీసులు చేసినారో పాపం పోయి మన వాళ్ళు డాక్టర్లు. నేనే అంటున్నాను, ఉదాహరణకు అరుణారెడ్డి సార్ నన్నే అడిచినాడు, నువ్వు ఎందుకు వస్తావు ఫోన్ చేసి పంపేయకూడదు అన్నాడు. నా ఫ్రెండ్స్ 5-6 మంది కరోనాతో ఇబ్బంది పడుతున్నారు, నాటు వైద్యం పొందుతున్నారు, వాడు బతుకుతాడో లేదో తెలుదు, వాడంటే నాకు ప్రాణము, వాడిని తోలుకొని పోయిన లాస్ట్కు పరిస్థితి. అట్టా ఎంతమంది నంద్యాలలో ఎంతమంది జర్నలిస్టులు మన అదృష్టము సేవ చేశాం. కరోనా టైమే కాదు, వరదల టైం కాదు, ఏదైనా వచ్చినా ఏ ఆదాయం లేకుండా ప్రమాదకరమైన పరిస్థితుల్లో వాలేది ఒక పాత్రికేయుడు మాత్రమే. ఎవరైనా సరే పొద్దు మీడియాను అడుగుతున్నారు, మాకు ఈ అన్యాయం జరిగింది, మీరు రాండి మీకు చెప్తాం వాయిస్ అంటున్నారు. కాబట్టి జర్నలిజం అంటే ఎంత పవర్ఫుల్లో, జర్నలిస్ట్ అంటే ఎంత అదృష్టవంతుడో. అయితే కుటుంబాన్ని నాశనం చేస్తారు, కుటుంబాన్ని పట్టించుకోరు, ఎవడు పిలుచుతాడా, ఎవరికి సాయం చేస్తామా, ఎవరి కోసం తిరుగుతాడామా అనేది వస్తుంది. ఒకటో రెండో అపశృతులు ఉన్నాయి, అవి జనరల్గా ఎక్కడైనా ఉంటాయి, దాన్ని ఏం అన్నీకి లేదు. పెద్ద పెద్ద కోట్ల జీతాలు, లక్షల జీతాలు తీసుకునే వాళ్ళు కానీ పొరపాట్లు ఉండొచ్చు, మన వాళ్ళ కాడ ఉండాను కదా. దాని గురించి అనవసరం, అప్రస్తుతం ఇక్కడ మాట్లాడము.